ఏలేశ్వరం మండలంలో ఏలేశ్వరం, లింగంపర్తి, భద్రవరం గ్రామాలలో మంగళవారం పంట కాల్వల పూడిక తీత పనులు శాసనసభ్యురాలు శ్రీమతి శ్రీ సత్యప్రభ రాజా, జనసేన ఇన్ఛార్జ్ పరువుల తమ్మయ్య బాబు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ పత్తిపాడు నియోజకవర్గంలో అధిక శాతం ప్రజలు వ్యవసాయం, దాని అనుబంధ రంగాలలో పనిచేస్తూ జీవనోపాధి కొనసాగిస్తుంటారు అని, వ్యవసాయ ప్రాధాన్యత గల నియోజకవర్గంలో గత 5 సంవత్సరాల ప్రాజెక్టు కాలువలు నిర్లక్ష్యంకు గురైనవని అన్నారు. దీంతో కాలువలో నీరు పారే పరిస్థితి లేదన్నారు. అందుకనే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సాగునీటి ప్రాజెక్టుల పర్యవేక్షణపై దృష్టి పెట్టిందని అన్నారు.
పాలసీ విధానాన్ని అమలు చేస్తూ జీవో నెంబర్ 43ని మా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మా ఎన్డీఏ ప్రభుత్వం ఇసుక పాలసీ విధానాన్ని ప్రవేశపెట్టడం అన్నది చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా పేదలకి వారికి అండగా నిలబడాలి, ఉచితంగా ఇసుక ఇవ్వాలనే ఉద్దేశంతో ఎన్డీఏ కూటమి ఈ పాలసీ విధానాన్ని ప్రవేశపెట్టింది. వారందరికీ కూడా గౌరవనీయులు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మోదీ గారికి అందరికీ మా నియోజకవర్గ ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. గత 5 ఏళ్ల కాలంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇసుకని దాదాపు 50,000 కోట్లు దాదాపుగా దోచుకోవడం జరిగింది. పేద ప్రజలు ఇల్లు కట్టుకోవడానికి కూడా భయపడిపోయి సగం నిర్మాణాల్లో కూడా ఆపేయడం జరిగింది.
నిర్మాణ రంగం అన్నది గత 5 ఏళ్లుగా కుదేళ్ళు అయిపోయింది. గృహ నిర్మాణ మంజూరు 5 లక్షలు అయితే ఇసుక కొనడానికే దాదాపు 3 లక్షలు అవడం జరిగి వారందరూ భయపడిపోయి ఇళ్ళ నిర్మాణాన్ని ఎక్కడికక్కడ ఆపేశారు. ఈ పరిస్థితి చూసి, ఇసుక దోపిడీని చూసి గత ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెల రోజుల్లోనే దాన్ని అమలు చేయడం అన్నది చూస్తుంటేనే మా ఎన్డీఏ కూటమికి పేద ప్రజల పట్ల ఉన్న నిబద్ధతకి ఇది ఒక నిదర్శనం. ఖచ్చితంగా ఈ దోపిడీని అణిచేయాలి, పేద ప్రజలకు అండగా నిలబడాలనే ఉద్దేశంతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. High court, supreme court, green tribunal వారందరి పర్యవేక్షణ ఆధ్వర్యంలో నియమాలకి కట్టుబడి రేపు రాబోయే కాలంలో పూర్తి స్థాయిలో ఇది అమలు చేస్తారు. వారందరి పర్యవేక్షణ, అధికారులు, పర్యావరణ అధికారుల ఆధ్వర్యంలో ఇవన్నిటి కూడా సక్రమంగా ప్రతి ఒక్కరికి ఉచిత ఇసుక అందజేసేలాగా చేయడం అన్నది మా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఖచ్చితంగా అది రాబోయే కాలంలో అమలు చేస్తారు, అమలు జరుగుతుందని కూడా మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం.
అమ్మ, Ottigadda sub డివిజన్కి సంబంధించి కాలువలు ఇచ్చేసారు కదా, దాని గురించి.
Thank you.